ఈ పుష్పం చూసారా ఎంత బాగుందో, అచ్చం రాఖీ పువ్వులా ఎంత అంటే ఎంత బాగుంది. చాలా అందంగా ఉంది బ్లూ కలర్లో. రాఖీనే, ఒక రాఖీనే ఈ రెమ్మకు పూసిందా అన్నట్టుగా ఉంది. ఇంకా చూడండి చాలా ఉన్నాయి పుష్పాలు. ఈ పుష్పాలు మరి నేను ఇది మొదటిసారిగా చూస్తున్నా. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి ఈ పుష్పాలు చూడండి. మరి మీకేమైనా వీటి పేర్లు తెలిస్తే కామెంట్ చేయండి. ఇది butterfly garden.
Madam ఇదేమో రాళ్ళకు పనిచేస్తుంది, రాళ్ళు షుగర్.
రకరకాల పూలతోటి ఈ గార్డెన్ చాలా అంటే చాలా అందంగా ఉంది. చూడండి ఇక్కడ గన్నేరు పూలు, ముద్ద మందారాలు, ఈ స్మాల్ స్మాల్ ఫ్లవర్స్ కూడా చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఫ్లవర్ గార్డెన్కి వస్తే ఒక చెప్పలేని ఆనందం. ఫ్లవర్స్ ఎంత అందంగా ఉంటాయో మన మనసుని అట్లా హత్తుకొని ఒక ఆనందాన్ని మనకు ఇస్తాయి. ఈ ఫ్లవర్ గార్డెన్ చూస్తే మరి మీకేమనిపిస్తుంది ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది.
ఏమో డెకరేషన్ ఈ పూలు ఇంకా పోతలేవు. ఇలా ఉండే.
ఈ ఆకులు కూడా చూడండి కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో.
అంటారన్నారు.
ఈ చెట్లన్నీ కూడా ఇప్పుడు ఫ్లవర్స్ రాలేదు కానీ ఫ్లవర్స్ వస్తే చాలా బాగుంటాయి. అందంగా డెకరేట్ చేసే ఫ్లవర్స్కి సంబంధించిన మొక్కలు ఇవి. చాలా అంటే చాలా హైట్గా ఎదిగినాయి. చూడండి ఎంత హైట్ ఉన్నాయో.
ఓకే సార్.